Triple arc నిన్నటి వరకు అప్రిసియేషన్లు, ఇప్పుడు అవార్డు లెక్కలేసుకుంటూ పోవాలి, టార్గెట్ వరకు అన్నీ తొక్కుకుంటూ పోవాలి అన్నట్లుంది మ్యాటర్. ఒకటి కాదు, రెండు కాదు, భారతీయ ప్రేక్షకులు ట్రిపుల్ ఆర్కు వస్తున్న అవార్డులు లెక్క పెడుతూ పోతున్నారు. మరి ఇప్పుడు ట్రిపుల్ ఆర్కు మరో రెండు ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. హాలీవుడ్ క్రిటిక్స్ అసోసియేషన్ నుంచి అవార్డు అందుకుంది triple R. Triple R cast and క్రూకు spotlight winner award వచ్చింది. అంటే టీం మొత్తానికి కలిపి అవార్డు ఇచ్చారన్నమాట. హాలీవుడ్ క్రిటిక్ అసోసియేషన్ను సినిమాతో మెప్పించడం అంటే చాలా పెద్ద విషయం అనే చెప్పాలి. ట్రిపుల్ ఆర్పై ప్రత్యేక ప్రశంసలు కురిపించింది హాలీవుడ్ క్రిటిక్స్ అసోసియేషన్. ఇప్పటికే బెస్ట్ ఇంటర్నేషనల్ పిక్చర్గా సాటర్న్, సన్సెట్ సర్కిల్స్ అవార్డ్స్ గెలుచుకున్న ట్రిపుల్ ఆర్కు అట్లాంటా ఫిల్మ్స్ క్రిటిక్ సర్కిల్ కూడా అదే విభాగంలో అవార్డు ఇచ్చింది. ఉత్తమ విదేశీ చిత్రంగా ట్రిపుల్ ఆర్ను ఎంపిక చేసింది అట్లాంటా ఫిల్మ్స్ క్రిటిక్ సర్కిల్. దీంతో బెస్ట్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ కేటగిరీలో వచ్చిన ఇంటర్నేషనల్ అవార్డుల సంఖ్య మూడుకు చేరింది. ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ట్రిపుల్ ఆర్కు వస్తున్న అవార్డులన్నీ ఏదో ఓ సంస్థ నుంచి రావటం లేదు, మ్యాక్సిమం క్రిటిక్స్ అసోసియేషన్ నుంచి వస్తున్నాయి. అవి కూడా వేర్వేరు రాష్ట్రాలు, వేర్వేరు దేశాల నుంచి. వేర్వేరు మైండ్ సెట్స్ ఉండే క్రిటిక్స్ అసోసియేషన్ మెప్పించి అవార్డ్స్ని కైవసం చేసుకుంటుంది అంటే మన ట్రిపుల్ ఆర్ హాలీవుడ్లో దుమ్ము రేపుతుందనే అర్థం.